నమస్తే, welcome to NSTV News. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా రాజీవ్ నగర్ లో ఏఎస్పీ అవినాష్ కుమార్, సీఐ గోపీనాథ్ నేతృత్వంలో ఉదయం నుండి ఇంటింటి సోదాలు నిర్వహించారు. పోలీసులు కార్డన్ సెర్చ్, సరైన పత్రాలు లేని 86 బైకులను సీజ్ చేశారు. ప్రజల భద్రత కోసం నిరంతరం తనిఖీలు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఇస్తారో వెంటనే మీ డబ్బులు అక్కడ ఫ్రీజ్ అయిపోతాయి. ఏ అకౌంట్లో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి
కొన్ని పర్సన్స్, కొన్ని కొన్ని గ్రూప్స్ ఇక్కడ న్యూసెన్స్, రయట్స్ చేస్తున్నారు. చేస్తున్నారా కదా? करते हर बार. అంటే ఇక్కడ సిచ్యువేషన్ కొంచెం వైలెంట్గా, అంటే రయట్స్ లాగా క్రియేట్ చేసుకొని ఓట్స్ తీసుకుంటున్నారు. కానీ ఎక్కువ కష్టం ఎవరికి వస్తున్నది? పబ్లిక్కి, జనాలకి. లోకల్ పబ్లిక్ ఎక్కువ డిఫికల్టీ ఫేస్ చేస్తున్నారు. సో అలర్ట్ ఉండాలి. ఎప్పుడైనా ఒక చిన్న ఇష్యూ కానీ పెద్ద ఇష్యూ కానీ కొన్ని కొన్ని వ్యక్తులు నోయింగ్లీ చేస్తున్నారు. ఎందుకంటే అది రోడ్ ఉంది కదా, రోడ్ తర్వాత ఓవైసీ నగర్ ఉంది, ఇటు రాజీవ్ నగర్ ఉంది. సో ఒక ఇష్యూ క్రియేట్ చేసుకొని ఏ పార్టీ ఉండవచ్చు, వాళ్ళు స్వయం బెనిఫిట్ కోసం మన లైఫ్ ఖరాబ్ చేస్తున్నారు, రైట్? సో అట్లాంటి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు తొందరగా పోలీస్కి చెప్పాలి. అంటే ఇది ఒక XYZ so own political gain గురించి చేస్తున్నారు కాబట్టి మీ దాంట్లో ట్రాప్ చేయకండి. मत फंसिए उसमें, है ना? మీ కుటుంబంకి, మీ ఏరియాకి బెనిఫిట్ చూడాలి, ठीक है? और ఇది సైబర్ క్రైమ్ గురించి ఆల్రెడీ కాల్ చేస్తే మన వాళ్ళు లెస్ దెన్ 5 మినిట్స్లో మీ దగ్గర వస్తారు. సో ముఖ్యంగా ఇప్పుడు మన గణేష్ వస్తున్నది, గణేష్ పండుగ. దాని గురించి ఆల్రెడీ మీ చాలా చాలా సంవత్సరాల నుండి ఇది చేస్తున్నారా? కొంచెం అలర్ట్గా అయితే, కొంచెం అలర్ట్ అయితే చేస్తే ఏం ఇంకా ఇష్యూ రాదు. ఎందుకంటే నైట్లో మేము సెలబ్రేట్ చేస్తున్నాం కదా, కానీ దొంగవాడు కూడా అప్పుడు చాలా యాక్టివ్ ఉంటున్నారు. సో మేము కొంచెం అలర్ట్గా చూడాలి. ఇంటి లోపల ఎక్కువ డబ్బులు కానీ క్యాష్, జ్యువెలరీ పెట్టకండి. బ్యాంక్స్లో లాకర్ ఉంటుంది, బ్యాంక్లో లాకర్ ఉంది తెలుసా? సో ఇది లాకర్లో జ్యువెలరీ, క్యాష్ పెట్టాలి. చాలామంది ఇప్పుడు ఇంటి లోపల ఎక్కువ క్యాష్, ఎక్కువ జ్యువెలరీ పెడుతున్నారు. అట్లా చేయకండి. ఒక్కసారి మీ బయట వెళ్ళినప్పుడు, సపోజ్ మీ ఒక ఊరికి వెళ్తున్నారా, అప్పుడు ముందే పోలీస్కి కూడా చెప్పాలి, చుట్టుపక్క వాళ్ళకి చెప్పాలి, कि భయ్ నేను బయట వెళ్తున్నాము, నేను నా ఇంటికి చూడాలి. సో వాళ్ళు भी थోड़ा, వాళ్ళు కూడా దృష్టి పెడతారు. ఇది చిన్న చిన్న అలర్ట్నెస్ అయితే ఏం ఎక్కువ ఇష్యూ రాదు.
సెకండ్ పాయింట్ కే ఇప్పుడు ఇంకా ఏం వస్తున్నది? గణేష్ తర్వాత?
దుర్గామాత.
దుర్గామాత తర్వాత?
దసరా, దసరా, దసరా.
ఎలక్షన్స్. ఎలక్షన్స్. గణేష్ కానీ దుర్గా కానీ పీస్ఫుల్గా నడుస్తుంది.